Nellore జిల్లాలో జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు టీడీపీ అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ తీరుపై తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే వెంకటేశ్వర ప్రసాద్ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ ఫ్యాన్స్ నెల్లూరు జిల్లా అధ్యక్షులు రోజ్దార్ అలీ మీడియాతో మాట్లాడుతూ స్వర్గీయ ఎన్టీ రామారావు నుంచి జూనియర్ ఎన్టీఆర్ వరకు ఉన్న అభిమానులు కేవలం తెలుగుదేశం పార్టీ కోసం తమ జీవితాలు అంకితం చేశారని గుర్తు చేశారు. నందమూరి వంశవారసుడు ఎన్టీఆర్ మీద టీడీపీ ఎమ్మెల్యే ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం దుర్మార్గం అని అన్నారు. ఇటువంటి నాయకులను పార్టీ నుండి సస్పెండ్ చేయాలంటూ తెలుగుదేశం పార్టీ అధిష్టానాన్ని కోరారు. ఓట్లు వేసిన ప్రజలే ఇలాంటి నేతలకు బుద్ధి చెబుతున్నారని హెచ్చరించారు. దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు అలీ.
కూడు గూడు నీడ అనే నినాదంతో మొత్తం కార్యక్రమాలు చేసి అతను ఆంధ్ర రాష్ట్రమే కాదు భారతదేశానికి మొత్తం గర్వించదగ్గ నాయకుడిగా, కథానాయకుడిగా అతను ప్రూవ్ చేసుకున్న నాయకుడు ఇండస్ట్రీలో కానీ నాయకత్వంలో కానీ ఎన్టీ రామారావు గారు, స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. ఆయన మనవడు, ఆయన పోలికలతో, ఆయన వాక్చాతుర్యంతో, ఆయన డైలాగ్స్తో మొత్తం చేయగల ఏకైక నటుడు ఆ వంశంలో జూనియర్ ఎన్టీఆర్కి సాధ్యం కలిగింది. సీనియర్ ఎన్టీఆర్ని ఎట్లా అభిమానిస్తున్నారు పెద్ద ఎన్టీ రామారావు అభిమానులు, జూనియర్ ఎన్టీఆర్ని కూడా అలాగే అభిమానిస్తున్నారు. అలాంటి జూనియర్ ఎన్టీఆర్ని వాళ్ళ తాత పెట్టిన పార్టీలో సైకిల్ గుర్తుపై గెలిచిన ఏకైక ఒక ఎమ్మెల్యే, అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ అనే వ్యక్తి. నేను రేపు పిలవగలను, ఇంకోటి పిలవగలను, డిపార్ట్మెంట్ని గౌరవించి నేను ఏం చెప్పడం లేదు. ప్రసాద్, మీరు మీడియా ముందర వచ్చి, ప్రజల ముందర వచ్చి మీరు క్షమాపణ చెప్పండి. లేకపోతే నారా చంద్రబాబు నాయుడు గారు, మా నాయకులు, మా తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు, వారిని ఖచ్చితంగా మీరు పరిరక్షణలు తీసుకొని అతన్ని సస్పెండ్ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. మేము ఫ్యాన్స్ కోసమే పనిచేస్తున్నాం. ఫ్యాన్స్ పెట్టకముందే 93 నుంచి తెలుగుదేశం పార్టీ కోసం 93 నుంచి మేము పనిచేస్తున్నాం. 94లో రమేష్ రెడ్డి ఎమ్మెల్యే గెలిచాడు. ఎమ్మెల్యే గెలవడానికి కారణం ప్రాణ త్యాగాలు. మేము తెలుగుదేశంకి ప్రాణాలు అర్పించాం. తెలుగుదేశం కోసం ప్రాణాలు ఇస్తాం. జూనియర్ ఎన్టీఆర్ జోలికొస్తే తాట తీస్తాం. ఇంకో మాట నేను మాట్లాడవచ్చు కానీ సార్, I request, ఇంకోసారి ఎవరైనా జూనియర్ ఎన్టీఆర్ గురించి మాట్లాడితే ఎవరికైనా మర్యాద ఇచ్చే సమస్య లేదు. ఏ మాట ఎవరికైనా తప్పుగా జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడా? ఎవరికైనా ఓరే అని చెప్పాడా? ఎవరికి చెప్పలేదు, ఎవరికి ఒక్క మాట చెప్పలేదు. జూనియర్ ఎన్టీఆర్ అందరినీ అభిమానించే వ్యక్తి. ఒకే ఒక మాట చెప్పాడు జూనియర్ ఎన్టీఆర్, జూబ్లీహిల్స్లో వల్లభనేని వంశీ ఆఫీసు నా కట్టె కాలే వరకు, నా జీవితం ఉన్నంతకాలం నేను మా తాతగారు స్థాపించిన తెలుగుదేశం పార్టీకి తప్ప వేరే పార్టీకి పనిచేయను అని చెప్పి సభాముఖంగా ఎన్నో ప్రెస్ మీట్లో చెప్పిన ఘనత జూనియర్ ఎన్టీఆర్కి ఉంది. జూనియర్ ఎన్టీఆర్ని కించపరిచిన వాళ్ళు భ్రష్టపడిపోతారు. సావు నుంచి బయటపడ్డాడు. కేవలం తెలుగుదేశం పార్టీ కోసం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని చెప్పి అతను పెద్ద యాక్సిడెంట్ చావు నుంచి బయటపడ్డాడు. అంత సాహసం చేశాడు కేవలం తెలుగుదేశం పార్టీ కోసం. అతన్ని మర్చిపోయి ఎవరో ఒక ఎమ్మెల్యే అంత పెద్ద తిట్టు, ఆ తిట్టు నా నోటికి కూడా రావడం లేదు, ఆ తిట్టు తిట్టాడు. అతన్ని సస్పెండ్ చేయాలి, లేకపోతే క్షమాపణ చెప్పించాలి. 33 సంవత్సరాల నుంచి మేము తెలుగుదేశం, తెలుగుదేశం తర్వాతే మేము 25 సంవత్సరాల నుంచి జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్. మేము ఒకటే చెప్తున్నాం, ఎప్పుడు హీరోని అవాయిడ్ చేయబాకండి. కుటుంబంతో అతన్ని దూరం చేశారు, కానీ కుటుంబంలో మీరు కలుపుకుంటే మీకే లాభం, కలుపుకోకపోతే రాబోయే రోజులు ఆ భగవంతుడు నిర్ణయిస్తాడు.